హలో ఆల్, హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో పచ్చి బఠానీలను ఎలా స్టోర్ చేయాలో చూద్దామండి. ముందుగా పచ్చి బఠానీలను కాయ నుండి సపరేట్ చేసి విత్తనాలను వేరు చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఈ బౌల్లోకి తీసుకున్న విత్తనాలకు వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న విత్తనాలను ప్లాస్టిక్ డబ్బాలో పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. ఈ విత్తనాలను మనం కర్రీస్లోకి, రైస్లోకి, వేటిలోకైనా యూస్ చేసుకోవచ్చు. బయట అనేవి పచ్చి బఠానీలను మనం కొనకుండా ఇంట్లోనే ఇలా ఆర్గానిక్గా పండించుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడైనా వాడుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.